మాటతోనే సర్కార్ మెడలు వంచిండు, గెలిపించు గెలిపించుకుంటేనే ఎట్లుంటుంది అని చెప్పి ఇక్కడ ఒకటి అంశం అయితే హైలైట్ అవుతా ఉంది. మాటతోనే సర్కారు మెడలు వంచిండు, గెలిపించుకుంటే ఇంకెట్లుంటుంది అంటే నేను kcr మాట్లాడింది హైలైట్ అవుతా ఉంది. ప్రజా సమస్యలపైన గొంతెత్తి గర్జించిన kcr, తలొగ్గిన సర్కార్ సమస్యలకు పరిష్కారం. రైతును పరామర్శించిన గంటల్లోనే నీళ్లు, రైతు బంధుపై ప్రశ్నించిన తర్వాతే నిధులు, రుణమాఫీపై నిలదీశాకే ఆగస్టు పదిహేను గడుపు, పంట నష్టంపై ప్రశ్నించగానే పదిహేను కోట్లు రిలీజ్, చేనేత కార్మికులకు బకాయిలు విడుదల, ఓయూ హాస్టల్స్ తెరిచి ఉంచేలా ఒత్తిడి, పదిహేను రోజుల్లోనే సర్కారుకు చుక్కలు. నిజంగా ఇవన్నీ kcr మాట్లాడినందుకే ఇవాళ kcr మాట్లాడి ఎన్నికల ప్రచారంలో ప్రచారం కంటే ముందు కూడా ఏదైతే ప్రజలు పడుతున్న సమస్యలపై ఇటు రైతు బంధు కావచ్చు, లేకపోతే నీళ్ళ కోసం కావచ్చు, లేకపోతే రుణమాఫీ అయినా కావచ్చు, లేకపోతే పంట నష్టం పైన కావచ్చు, లేకపోతే చేనేతల పైన కావచ్చు, ఇలా ప్రతి ఒక్క telangana లో ఎవరెవరు ఏ విధంగా బాధపడుతున్నారు, ఏ రంగంగా ఏ రంగం ఏ విధంగా బాధపడుతుంది అనేది kcr దృష్టిలో పెట్టుకొని ఆ మాట్లాడిన నేపథ్యంలోనే ఇలా ప్రభుత్వం ముందు ఉంచిన నేపథ్యంలోనే ఇలా కే revanth reddy మన ముఖ్యమంత్రి ఈ అంశాలపైన వెంటనే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం ఒక్కొక్క అంశాన్ని చూస్తే తలొగ్గిన సర్కార్ సమస్యను పరిష్కరించింది. సో రైతును పరామర్శించిన గంటల్లో నీళ్లు, మొన్న మొన్నటి వరకు నీళ్లు రావట్లేవు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్ళు ఏ విధంగా వచ్చినాయి, మరి మీ ప్రభుత్వం రాగానే నీళ్ళు ఎందుకు రావట్లేవు, రైతులకి నీళ్ళు ఎందుకు ఇస్తలేరు అని చెప్పి kcr పదే పదే ప్రశ్నించడం వల్ల ఇవాళ telangana రైతాంగానికి నీళ్లు వదలడం నేపథ్యం మనం చూసినాం. దాంతోపాటు రైతు బంధుపై ప్రశ్నించిన తర్వాతే నిధులు, ఏదైతే రైతు బంధు రాలేదు, ఐదు ఎకరాల నాలుగు ఎకరాల లోపు ఎందుకు పరిమితమైంది, ఇవాళ మేమున్నప్పుడు రైతు బంధు ఏ విధంగా ఇస్తాము, మీరున్నప్పుడు రైతు బంధు ఎందుకు అయిపోయింది, రైతులను ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు అని చెప్పి kcr పదే పదే ప్రశ్నించడం వల్లనే ఇలా రైతు బంధు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రైతు బంధు ఇవ్వడం జరిగింది, రైతు బంధు ఇస్తాము లేకపోతే ముక్కు నేలకు రాస్తా అని చెప్పి revanth reddy సవాలు విసరడం జరిగింది. ఎందుకు kcr ప్రశ్నించడం వల్లనే ఎందుకు ఇస్తా అంటున్నారు అంటే ఏదైనా ప్రతిపక్ష పాత్ర పోషించి మీకు బలంగా మిమ్మల్ని ప్రశ్నిస్తేనే ఇలా మీరు రైతు బంధు ఇస్తున్నారు తప్ప మీ అంతగా మీరు ఇచ్చిన దాఖలాలు అయితే ఎక్కడా కనిపిస్తట్లేవు. సో దాంతోపాటు రుణమాఫీ నిలదీశాకి ఆగస్టు పదిహేను గడుపు, రుణమాఫీ పైన కూడా పదే పదే ఎక్కడ పోయింది మీ రుణమాఫీ, ఎప్పుడు చేస్తారు మీ రుణమాఫీ, ఇప్పుడు మీరు రాగానే లక్ష తీసుకున్నారు, మేము వస్తే రెండు లక్షలు ఇస్తాము అని చెప్పి అన్నారు అన్నారు అని చెప్పి kcr నిలదీయడంతోనే వాళ్ళ పంద్ర ఆగస్టు రోజు పంద్ర ఆగస్టు రోజు చేసి తీరుతా తీరు తీరుతా అని చెప్పి దేవుళ్ళ మీద ఓట్లు వేస్తూ ఉన్నాడు, నమ్మకం కుదరక. సో ఆ రుణమాఫీ చేస్తా అని చెప్పి kcr నిలదీశాకే ఇవాళ గడువు పెంపి ఆగస్టు పదిహేనుకి చేస్తా అని చెప్పి చెప్పిన నేపథ్యం మనం చూసినాం. దాంతోపాటు పంట నష్టంపై ప్రశ్నించగానే పదిహేను కోట్ల రిలీజ్. సో ఇదే అంశం పైన పంట నష్టంపై ఖచ్చితంగా మొన్నటి వరకు వర్షాలు పడినాయి, వర్షాలు పడి రైతులు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి kcr పదే పదే ప్రశ్నించడం వల్లనే ఇవాళ ఈ పంట నష్టంపై పదిహేను కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పి revanth reddy హామీ ఇవ్వడం జరిగింది. సో అది కూడా మనం చూసినాం. దాంతోపాటు చేనేత కార్మికుల బకాయిలు విడుదల, చేనేత కార్మికులపైన ఎంతోమంది ప్రాణత్యాగాలు కోల్పోతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ బకాయిలు ఏదైతే విడుదల చేయని డబ్బులు ఉన్నాయో అవి విడుదల చేయక వారి ఇబ్బంది పడి ఇలా ఆత్మహత్య చేసుకున్న నేపథ్యం కనబడతా ఉంది. సో ఇదే అంశం పైన kcr మాట్లాడుతూ ఒక ఘాటు వ్యాఖ్యలు చేయగానే ఇవాళ revanth reddy ఆ బకాయిలు విడుదల చేయడం జరిగింది. సో ఇది ఈ అంశం కూడా మనం చూసినాం. దాంతోపాటు ఓయూ హాస్టల్ తెరిచి ఉండేలా ఒత్తిడి. మొన్న ఏదైతే ఒక సర్క్యులర్ రిలీజ్ చేసిండు, ఈ సర్క్యులర్ గత పది రోజుల నుంచి ఒకటే చుట్టూ తిరుగుతూ ఉంది. ఏంది, ఓయూ హాస్టల్స్లో నీళ్ళు అందట్లేవు, కరెంటు లేదు, ఈ పరిస్థితి ఇలా ఉంది అని అంటే దీన్ని ఫేక్ సర్క్యులర్ అని చెప్పి ఆ B R S party social media convener క్రిషాంక్ను కూడా అరెస్ట్ చేయించడం జరిగింది. సో kcr మాట్లాడడం వల్లనే ఇవాళ ఓయూ విద్యార్థులకు ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు అంటే ఓయూ విద్యార్థుల పరిస్థితి ఇట్లా ఉంటే telangana రాష్ట్రంలో ఎలా ఉంటుందని చెప్పి kcr ఒక సూటి ప్రశ్న వేయడం వల్లనే ఇవాళ ఓయూ హాస్టల్స్ తెరిచి ఉండేలా ఒత్తిడి తీసుకొచ్చిండు మన kcr. సో ఈ అంశాన్ని కూడా మనం చూసినాం, ఒత్తిడి తీసుకొచ్చిండు బీఆర్ఎస్ పార్టీ kcr, ఈ అంశాన్ని కూడా మనం చూసినాం. దాంతోపాటు పదిహేను రోజుల్లోనే సర్కార్కు చుక్కలు చూపించిండు అని చెప్పి. సో ఇవన్నీ అంశాలు చూస్తూ ఉంటే ఇవాళ ప్రశ్నించినందుకే ఇవాళ ఏవైతే ఇచ్చే పథకాలు కావచ్చు, ఇచ్చేటివి కావచ్చు, ఇటు రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పుకోవచ్చు అని ఇప్పుడు ఒక హైలైట్ అయితే ఇవ్వడం జరిగింది.